Asia Cup కి ముందు Sanju Samson నుండి 21 సిక్స్ల తుఫాన్ బ్యాటింగ్ వచ్చింది. ఆ సిక్స్ల మొత్తతో గంభీర్ మొదలు సూర్య, వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్లను భయపెట్టేసింది. అవును బాస్, మీకు తెలిసిందే ఏషియా కప్లో SHUBMAN GILL వైస్ కెప్టెన్ అని. అంతేకాకుండా తనని ఓపెనర్గా బరిలోకి దించబోతున్నారు అని గట్టిగానే వార్తలు వినిపించాయి. అయితే Sanju Samson మాత్రం తన బ్యాట్తో విధ్వంసం చేస్తూ ఓపెనర్ స్లాట్ నాదే అంటున్నాడు. తన కిర్రాక్ బ్యాటింగ్తో గంభీర్ సూర్యాలకి అగ్ని పరీక్ష పెట్టాడు. నన్ను ఓపెనర్ స్లాట్ నుండి తప్పించడం అంత ఈజీ కాదు అనేలా వరుసగా సూపర్ పర్ఫార్మెన్స్లు ఇస్తున్నాడు. అవును boss, Sanju Samson Kerala cricket league ఆడుతున్నాడు. అందులో కోచి బ్లూ టైగర్ తరపున బరిలోకి దిగి పరుగుల వరద పారిస్తున్నాడు. ఏషియా కప్కి ముందు తన ఫామ్ బీభత్సంగా ఉందని ప్రపంచానికి చాటి చెబుతున్నాడు. ఇప్పటివరకు కేరళ క్రికెట్ లీగ్లో శాంసన్ 5 మ్యాచ్లు ఆడాడు. అందులో ఫస్ట్ మ్యాచ్లో తనకి బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. సెకండ్ మ్యాచ్లో పెద్దగా మెరుపులు మెరిపించలేకపోయాడు. జస్ట్ 6 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. దీంతో Sanju Samson ఫామ్ అస్సలు బాలేదని, తనని ఓపెనర్గా కాకుండా 6th ప్లేస్లో బ్యాటింగ్కి పంపించాలి అని చాలామంది చాలా మంది చాలా రకాలుగా ట్రోల్ చేశారు. అలా ట్రోల్ చేసిన వారి దిమ్మ తిరిగిపోయేలా అక్కడి నుండి తన బ్యాటింగ్ బీభత్సాన్ని మొదలెట్టేశాడు. థర్డ్ మ్యాచ్లో ఓపెనర్గా వచ్చి జస్ట్ 51 బంతుల్లోనే ఏకంగా 121 రన్స్ దంచి పడేశాడు. ఆ తర్వాతి మ్యాచ్లో 46 బంతుల్లోనే 89 రన్స్ బాదాడు. ఇక ఫిఫ్త్ మ్యాచ్లో కూడా 37 బంతుల్లోనే ఈసారి 62 రన్స్ కొట్టిపడేశాడు. ఈ పరుగుల వరద ఏదైతే వచ్చిందో బాస్, అది ఓపెనర్గా బ్యాటింగ్ చేసినప్పుడు వచ్చింది. కాబట్టి అందరికీ క్లియర్ కట్గా చెప్పేశాడు, ఓపెనర్గా బరిలోకి దిగితే తను ఎలాంటి విధ్వంసం చెయ్యగలడో అని. అందుకే తనని ఓపెనర్గా కన్సిడర్ చేయండని గట్టిగానే హెచ్చరికలు జారీ చేసేశాడు. ఇక కేరళ క్రికెట్ లీగ్లో Sanju Samson 5 మ్యాచుల్లో 285 రన్స్ బాదాడు. అది 71.25 యావరేజ్తో. ఒక్కసారి ఆ స్ట్రైక్ రేట్పై కన్నేయండి బాస్, 182.69 బాస్, 182.69. ఇది మామూలు స్ట్రైక్ రేట్ కాదు బాస్. ఇక ఈ 5 మ్యాచ్ల్లోనే ఏకంగా 22 ఫోర్లతో పాటు 21 సిక్స్లు దంచి కొట్టాడు. ఈ సూపర్ బ్యాటింగ్తోనే గంభీర్కి ఇప్పుడు తలపోటు కూడా తెచ్చిపెట్టాడు. అంటే ఎక్కడ కూడా అభిషేక్ గిల్లే టీమిండియా ఓపెనింగ్ జోడీ అని చెప్పలేదు. గిల్ ఆడతాడు, వైస్ కెప్టెన్ కాబట్టి ఖచ్చితంగా ఆడతాడు. బట్ ఓపెనర్గానేనా అన్నదే డౌట్.
Gill నెంబర్ 3లో కూడా ఆడే అవకాశం ఉంది. ఒకవేళ మన టీమిండియా ఓపెనింగ్ జోడీ అభిషేక్ ఇంకా సంజు శాంసనే అయితే, ఎందుకంటే గత కొన్ని ఇంటర్నేషనల్ మ్యాచ్లలో వీరిద్దరి పార్ట్నర్షిప్ సూపర్ డూపర్ హిట్ అయింది. అలాంటప్పుడు ఈ జోడీని విడగొట్టడం ఎందుకు అని. ఒకవేళ మన ఓపెనింగ్ జోడీ అభిషేక్ ఇంకా సంజు శాంసనే అయితే SHUBMAN GILL ఫస్ట్ డౌన్లో బ్యాటింగ్కి వస్తాడు. టెస్ట్ ఫార్మాట్లో కూడా ఓపెనర్గా వచ్చేవాడు. ఆ తర్వాత ఫస్ట్ డౌన్లో బ్యాటింగ్ చేశాడు. కోహ్లీ వెళ్ళాక నెంబర్ 4లో కూడా బ్యాటింగ్ చేయడం ప్రారంభించాడు. అక్కడ తన సత్తా కూడా చాటాడు. యాక్చువల్గా ఫోర్త్ పొజిషన్లో బ్యాటింగ్ తనకు లక్కీగా మారింది. అక్కడ చాలా పరుగులు సాధించాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని SHUBMAN GILL ఓపెనర్గానే కాకుండా నెంబర్ 3, నెంబర్ 4లో కూడా బ్యాటింగ్ చేయొచ్చు. ఇదే జరిగితే Sanju Samson ఓపెనర్గానే బరిలోకి దిగొచ్చు. మరి పీక్ ఫామ్లో ఉన్న Sanju Samson Asia Cup లో ఓపెనర్గా బరిలోకి దిగుతాడా, లేదంటే మిడిల్ ఆర్డర్లోనా? ఒకవేళ మీరే కోచ్ అయితే గనక ఓపెనర్గా సంజు శాంసన్ని దించుతారా, లేదంటే శుభ్మన్ గిల్నా? కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే బాస్ మీ అందరికీ దిల్సే thank you, thank you boss.